విడచి నీ ప్రేమ మరచి నేనెటు పోగలను దేవా. ఎవ్వరు నీ ప్రేమ నాకిలా చూపగలరు. నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా, నిన్ను విడచి నీ ప్రేమ మరచి, నిన్ను విడచి నీ ప్రేమ మరచి నేనెటు పోగలను దేవా. ఎవ్వరు నీ ప్రేమ నాకిలా చూపగలరు, ఎవ్వరు నీ ప్రేమ నాకిలా చూపగలరు. నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా, నిన్ను విడచి నీ ప్రేమ మరచి. తల్లి తండ్రి చూపలేని ప్రేమ, అన్నదమ్ముళ్ళు చూపలేని ప్రేమ, అక్క చెల్లెళ్ళు చూపలేని ప్రేమ, రక్త సంబంధికులు బంధువులు చూపలేని ప్రేమ యేసుక్రీస్తు ఒక్కడే నీకు ప్రేమను పంచగలిగిన దేవుడు. యేసుక్రీస్తు ప్రభులారు ఒక్కరే ఆయన త్యాగం చేయగలిగిన దేవుడు ప్రేమను. అట్టి దేవుని ప్రేమలో మనమందరం కూడా మిళితమై అట్టి దేవుని ప్రేమలో మనమందరం కూడా ఆనందించుదుముగాక. దారి తొలగి తీరము చేరని ఘోర సుడి గాలిలో, దారి తొలగి తీరము చేరని ఘోర సుడి గాలిలో, నాయకుడా నా ఆర్తధ్వని విని, నాయకుడా నా ఆర్తధ్వని విని నావను నడిపించినావే. ఆమేన్. తీరము చూపించినావే, నావను నడిపించినావే, తీరము చూపించినావే. యేసయ్యా యేసయ్యా, కలిసి సంగమా, యేసయ్యా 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 నా యేసయ్యా. స్వరమెత్తుదాం. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, నేనెటు పోగలను దేవా, ఎవ్వరు నీ ప్రేమ నాకిలా చూపగలరు, ఎవ్వరు నీ ప్రేమ నాకిలా చూపగలరు. నా దేవా నా దేవా, ఆమేన్. నా దేవా నా దేవా, నిన్ను విడచి నీ ప్రేమ మరచి, నిన్ను విడచి నీ ప్రేమ మరచి నేనెటు పోగలను దేవా, నిన్ను విడచి నీ ప్రేమ మరచి. అయ్యా, నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడవయ్యా. నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్ళలేము ప్రభువా. అవును నాయనా, అనేకులు నిన్ను విడిచి వెళ్ళిపోయారు. నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడవయ్యా. నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్ళలేము. అవును ప్రభువా, నీవే మా దీపమైన దేవుడవయ్యా, నీవే మా సంరక్షకుడవైన దేవుడవయ్యా, నీవే మా యొక్క ప్రాణానికి మా తెరికాయకు మూలమైన దేవుడవయ్యా. నిన్నే మనసారా స్తుతిస్తానయ్యా, నిన్నే మనసారా ఘనపరుస్తానయ్యా. అందరం ప్రభుకు స్తోత్రం చెల్లిస్తూ చప్పట్లు కొట్టి ప్రభును ఘనపరచుదుము గాక. ఈ నూతన సంవత్సరములు ఈ మొదటి ఆదివారం దినమున ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు ఎంతైనా మన ఎడల కార్యమును జరిగించును గాక.
శ్రమల పాలైతి సొమ్మసిల్లితి సిలువకు నే చేరితి. శ్రమల పాలైతి సొమ్మసిల్లితి సిలువకు నే చేరితి. శ్రీకరుడానా సిలువను మోసి, శ్రీకరుడానా సిలువను మోసి ఆదరణే చూపినావే, నూతన ఫలమిచ్చినావే. ఆమేన్. ఆదరణే చూపినావే, నూతన ఫలమిచ్చినావే. యేసయ్యా, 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 నా యేసయ్యా, ఆమేన్. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, నేనెటు పోగలను దేవా, ఎవ్వరు నీ ప్రేమ నాకిలా చూపగలరు. ఆమేన్. ఎవ్వరు నీ ప్రేమ నాకిలా చూపగలరు. నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా, నిన్ను విడచి నీ ప్రేమ మరచి. కన్న కొడుకులు చూపలేని ప్రేమ, పెంచిన కుమారులు చూపలేని ప్రేమ, యేసుక్రీస్తు ప్రభుల వారు చూపగలిగిన ప్రేమ. నేటి దినమున మనం సజీవ లెక్కలో ఉన్నాం. యేసు ప్రేమ ద్వారా మాత్రమే ఈరోజు ఆరోగ్యాలతో మనం నింపబడినాం. ఈరోజు నువ్వు ఏదైనా కలిగి ఉన్నావంటే, మనం ఏదైనా కలిగి ఉన్నామంటే అది కేవలం యేసు ప్రభు ప్రేమ. వీరికి నల్లికిన నా హృదయాన నీకే సింహాసనం, విరిగి నలిగిన నా హృదయాన నీకే సింహాసనం. శ్రీమంతుడానా షాలోము రాజా, శ్రీమంతుడానా షాలోము రాజా, బ్రతికెదా నీ కోసమే, చావైనా లాభమే. బ్రతికెదా నీ కోసమే, చావైనా లాభమే. యేసయ్యా, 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 నా యేసయ్యా. ఆమేన్. యేసయ్యా. అందరం కలిసి
యేసయ్యా, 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 నా యేసయ్యా,
మరొకసారి యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నిన్ను విడచి నీ ప్రేమ మరచి, నిన్ను విడచి నీ ప్రేమ మరచి నేనెటు పోగలను దేవా, ఎవ్వరు నీ ప్రేమ నాకిల చూపగలరు, ఎవ్వరు నీ ప్రేమ నాకిల చూపగలరు. నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా, నిన్ను విడచి నీ ప్రేమ మరచి. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ప్రభువును కనపరిచి మహిమ పరుచుదుము గాక. దేవుని సంఘమా, యేసు ప్రభు ప్రేమ ఈ ఆరాధన నీకు తెలియను గాక. యేసు ప్రభు యొక్క ప్రేమ నీ జీవితములను అనుభవించుదువు గాక. యేసు ప్రభు ప్రేమ నిన్ను ఈరోజు సజీవ లెక్కలో పెట్టగలిగింది. యేసు ప్రభు ప్రేమ నీ స్థితిని మార్చగలిగింది. యేసు ప్రభు ప్రేమ నీ జీవితానికి ఒక అద్భుతం చేయగలిగింది. నీకు ఒక విలువను ఇవ్వగలిగింది. దికా బి ఓరా సి కబా the సెబి కబా the సిబి హెన్నౌ బి కబా the సెబిరని కబా. హల్లెలూయా, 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 యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రములు కలుగునుగాక. దేవుని సంఘమా, యేసు ప్రభు యొక్క ప్రేమ నిన్ను స్వస్థపరచగలిగింది. యేసు ప్రభు ప్రేమ నీకు నాకు ఒక విలువను ఇవ్వగలిగింది. యేసు ప్రభు ప్రేమ నిన్ను నన్ను బ్రతికించగలిగింది. యేసు ప్రభు ప్రేమ నిన్ను నన్ను క్షమించగలిగింది. యేసుక్రీస్తు ప్రేమ నిన్ను నన్ను సమాజంలో ఒక మనిషిలాగా నిలబెట్టగలిగింది. అందుకే దేవా, నిన్ను విడిచి నీ ప్రేమ మరిచి నేను ఎటు పోగలను దేవా? ఎవరు నీ ప్రేమను నాకు చూపగలుగుతారయ్యా? ఇంటికొచ్చిన కోడాన్లు కూడా చూపలేని ప్రేమ నువ్వు చూపగలుగుతావు ప్రభువా. నేను కన్న కొడుకులు చూపలేని ప్రేమ నువ్వు చూపగలుగుతావయ్యా. నేను పెంచిన కుమారులు చూపలేని ప్రేమ నువ్వు చూపగలుగుతావయ్యా. అవును తండ్రి, తల్లి తండ్రి చూపని ప్రేమ, అన్నదమ్ముళ్ళు పంచని ప్రేమ నువ్వు ఎక్కువగా చూపగలుగుతావు. కనుక నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళలేనయ్యా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో తండ్రి, ఈ పాట ద్వారా తండ్రి మా హృదయాలను కదిలించినందుకు తండ్రి, ఈ పాట ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు, ఆత్మలు ఆనందించి సంతోషింపచేసినందుకయ్యా నీకు వందనాలు ప్రభువా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామని మరొకసారి ప్రభుకు స్తోత్రం చెల్లించుదము గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా.